నమస్తే, YM6 News కు స్వాగతం. సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం పరిధిలో ప్రజాపాలన దరఖాస్తు ఫామ్లు 25 లక్షల వరకు వచ్చాయని greater Hyderabad GHMC commissioner Ronald Rose తెలిపారు. అందులో 19 లక్షల 6 గ్యారంటీల కోసం దరఖాస్తు ఫామ్స్ రాగా మిగతాది ఇతర అవసరాలకు 6 లక్షల దరఖాస్తు ఫాములు వచ్చాయని అన్నారు. వీటి డేటా ఎంట్రీ కోసం అన్ని జీహెచ్ఎంసీ జోనల్ ఆఫీసులు ఏర్పాటు చేయడం జరిగిందని, వీటిని ఈ నెల 17 తారీఖు వరకు పూర్తి చేయడానికి ప్రభుత్వ కార్యాలయం సిబ్బంది, ప్రైవేట్ జాబ్ చేస్తున్న యువతతో కలిసి డేటా ఎంట్రీ కోసం ప్రభుత్వ ఆదేశాలతో నియమించడం జరిగిందని చెప్పారు. ప్రజాపాలన దరఖాస్తు ఫామ్స్లు భద్రతగా భద్రపరిచి 635 స్పెషల్ టీమ్స్ను జీహెచ్ఎంసీ పరిధిలో ఏర్పాటు చేశాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తు ఫామ్పై 6 స్పెషల్ ఆఫీసర్ను నియమించగలరు. ఈ స్పెషల్ ఆఫీసర్లు సూచనలు, సలహాలు తీసుకుని డేటా ఎంట్రీ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రజాపాలన దరఖాస్తు ఫామ్స్ డేటా భద్రత విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకుంటున్నాం. వీటిని ప్రభుత్వ అండ్ ప్రైవేట్ సీసీ ఫుటేజ్తో పాటు భద్రతా సిబ్బందిని పెట్టి భద్రపరిచాం. మొన్న రీసెంట్గా సోషల్ మీడియాలో బోయిన్పల్లిలో రోడ్డుపై దరఖాస్తులు అనే వీడియో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. రోడ్డుపై పడ్డ ప్రజాపాలన దరఖాస్తు ఫామ్స్ డేటా మా దగ్గర ఉంది. వారి ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. వాటిని కూడా పరిశీలిస్తాం. ప్రజాపాలన దరఖాస్తు ఫామ్స్ పటిష్టంగా డేటా ఎంట్రీని ఈ నెల 17 లోపల పూర్తి చేస్తాం. ప్రజలకు ఎలాంటి అపోహలకు, అనుమానాలకు తావు ఇవ్వబోమని తెలిపారు.
రవి, జిహెచ్ఎంసీ పరిధిలో ప్రజాపాలన మనకు చాలా చక్కగా మేము అప్లికేషన్స్ 6వ తారీఖు వరకు కలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొత్తం మన జిహెచ్ఎంసీ పరిధిలో 25 లక్షల అప్లికేషన్స్ రావడం జరిగినాయి. మనకు 5 గ్యారెంటీలకు సంబంధించి 19 లక్షలు, ఇతర సంబంధించి 5,75,000 కలిపి 24,75,000 24,75,000 అప్లికేషన్స్ మనకు రావడం జరిగినాయి. సో ప్రభుత్వం ఈ అన్ని అప్లికేషన్స్ కూడా మన కంప్యూటరైజ్ చేయమని మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. దానికి డేటా ఎంట్రీకి సంబంధించిన ప్రక్రియ కూడా మనం ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు దాకా దాదాపు 6.5 లక్షల అప్లికేషన్ సంబంధించిన డేటా గత 3 రోజుల్లోనే మనం పూర్తి చేసుకోవడం జరిగినాయి.
ఈ డేటా ఎంట్రీ ప్రక్రియ ఎట్లా కొనసాగుతుందంటే, మనం ఇంతవరకు కలెక్ట్ చేసిన అప్లికేషన్స్ అన్నీ కూడా మన డిప్యూటీ కమిషనర్ ఆఫీస్ అర్బన్ ఏరియాలో, రూరల్ ఏరియాలో మండల ఆఫీస్లో మనం లాక్ అండ్ కీలో పెట్టుకోవడం జరుగుతాయి. డేటా ఎంట్రీ సెంటర్స్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ సెంటర్స్కు దాన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేసి ఆ సెంటర్లో మన డేటా ఎంట్రీ ఆపరేటర్స్ పెట్టుకుని మనం ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేయడం జరుగుతాయి. దీనికి సంబంధించి డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అన్న వాళ్ళు మన జిహెచ్ఎంసీ పరిధిలో మనం గవర్నమెంట్ ఆదేశాల మేరకు మనం ప్రైవేట్ వాళ్ళని కూడా డేటా ఎంట్రీ ఆపరేటర్గా మనం పెట్టుకోవడం జరుగుతున్నాయి. బట్ వాళ్ళందరికీ కూడా క్యాస్కేటింగ్ ఎఫెక్ట్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగినాయి. ముందుగా మన స్టేట్ లెవెల్లో ట్రైనర్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది 5వ తారీఖు. Then 6వ తారీఖు మేము జోనల్ లెవెల్లో కానీ సర్కిల్ లెవెల్లో కానీ డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నాయి. ప్లస్ ప్రతి వాళ్ళు కూడా సూపర్వైజరీ ఆఫీసర్స్ వేయడం జరుగుతాయి. ప్రతి రిజిస్టర్స్ కూడా మెయింటైన్ చేయడం జరుగుతున్నాయి. ఆ రిజిస్టర్స్ ఒకసారి ఆ రిజిస్టర్స్ అన్నీ కూడా ప్రతి ప్రతి ఆపరేటర్కు ఏం ఫామ్స్ ఇస్తున్నాము, ఆ ఫామ్స్ మనం దాని మీద సూపర్వైజరీ చెక్, వాళ్ళు కరెక్ట్గా క్వాలిటీ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా అవన్నీ కూడా చేసుకోవడం జరుగుతాయి. ఇవి కాకుండా ట్రాన్స్పోర్టేషన్స్ కూడా మనం అందరూ కూడా స్టీల్ ట్రంక్లోనే చేస్తాము. ఆ స్టీల్ ట్రంక్ మీరు కూడా చూడవచ్చు. ఎవ్రీవేర్ లాక్ అండ్ కీ మీదనే మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతాయి. వాళ్ళకు అప్లికేషన్ నంబరు మనం క్వాలిటీ చెక్ కోసమని ర్యాండమ్గా ఒక అప్లికేషన్ తీసుకుని దాన్ని కూడా వెరిఫై చేయడం కూడా జరుగుతుంది. ఇవి కాకుండా టీమ్ కూడా ఉన్నాయి. బట్ మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఏంటంటే 100% మన స్టీల్ ట్రంక్లోనే ట్రాన్స్పోర్ట్ చేయాలి అని ఒక ఇన్స్ట్రక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు పాటించలేదు కాబట్టి ఆ టీమ్ లీడర్ని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. రెండో వీడియో చూసుకుంటే ఆ వీడియో తీసినదే మా ఆఫీస్ ఎదురుగా తీసారు. That is in front of our own circle office. So they were transporting that to the circle office. Ward ఆఫీస్లో కంప్యూటర్స్ ఏర్పాటు చేసుకున్నారు అక్కడ ఉన్న డిప్యూటీ కమిషనరు. అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడానికి పొద్దున్న బయట తీసుకొచ్చినప్పుడు కొంతమంది తీసుకున్నారు. That is also మేము క్లియర్గా చెప్తున్నాము, ట్రాన్స్పోర్టేషన్ టూ వీలర్లో చేయకూడదు, క్లియర్గా వాళ్ళు ట్రంక్ బాక్స్ పెట్టి తీసుకువెళ్ళాలి. దానికోసం అక్కడ ఉన్న అధికారి కూడా షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగినాయి. ప్లస్ క్లియర్ కట్ ఆదేశాలు అందరికీ ఇచ్చాము. ఈ ఫామ్స్ అనేది సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్. సో అన్ని జాగ్రత్తలు ఆల్రెడీ ఎస్ఓపీస్ అనేది గవర్నమెంట్ ఇచ్చారు, మేము కూడా వాళ్ళకి దాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగినాయి. అది ప్రకారం తప్పనిసరిగా పాటించాలని కూడా చెప్పడం జరిగింది.
అంటే ఈ డేటా ఎంట్రీ ఎప్పటి వరకు అవుతుంది?
అంటే మాకు గవర్నమెంట్ నుంచి మాకు 17th లోపల దీన్ని పూర్తి చేయమని చెప్పారు. 17th లోపల పూర్తి చేసుకోవడానికి ఉన్న ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాము. దాదాపు మనం 5,000కు పైన డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని ఎంగేజ్ చేసుకున్నాం. సో ఒక షిఫ్ట్కు 8 అవర్స్ షిఫ్ట్ అని మనం అనుకుంటే అరౌండ్ 70 to 80 forms వరకు ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ చేసుకోవాలని ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నాము. 17th లోపల అన్ని జిల్లాలతో పాటు మేము కూడా ఫ్రీ పూర్తి చేస్తామండి.